అండి, ఈరోజు నేను సింపుల్గా చేసుకునే panasa thonalu recipe చూపిద్దామని వచ్చేసానండి. ఒక బౌల్ తీసుకుని టూ కప్స్ దాకా గోధుమ పిండి వేసుకొని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుని ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా నెయ్యి కూడా వేసుకుని బాగా కలుపుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మన పూరీల పిండి ఎలా చేసుకుంటామో అలా మొత్తం కలుపుకుని పెట్టుకోవాలండి. ఇలా సాఫ్ట్గా వచ్చేంత వరకు పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు వీటిని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోండి. రౌండ్ బాల్స్లా చేసుకుని సేమ్ మనం పూరీలు ఎలా ఒత్తుకుంటామో అలాగే ఒత్తుకోవాలన్నమాట. కానీ ఒక సైడ్ పొడుగ్గా ఒక సైడ్ నార్మల్గా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని నైఫ్ పెట్టుకుని ఇట్లా చాకుతో మొత్తం లైన్గా కట్ చేసుకోవాలండి, కార్నర్స్ వదిలేసి. ఇప్పుడు వీటిని మంచిగా రోల్ చేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఇలా ఎక్స్ట్రా ఉంటే కనుక పిండి తీసేసుకుని ఇలా చేసుకోవడం. దగ్గర దగ్గరగా ఈ పిండికి వచ్చేసి మనకి ఒక ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ వస్తాయండి. ఇవన్నీ చేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒకటితో ఒకటి ఒకటి వేసుకుంటూ మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఒక పక్కన కుక్ అయిన తర్వాత మరొక సైడ్ తిప్పుకుంటే సరిపోతుంది. చూసారండి, ఆల్మోస్ట్ గోల్డ్ కలర్ వచ్చేసాయి కదా. ఇప్పుడు తీసుకుని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఒక వాయి తర్వాత ఒక వాయి వేసుకోండి. దాని తర్వాత నేను షుగర్ పాకం చేసుకుంటున్నాను. త్రీ ఫోర్త్ కప్ షుగర్కి ఒక పావు కప్పు వాటర్ యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. ఇది కొంచెం బాయిల్ అవుతున్నప్పుడు ఇలాచి పౌడర్ కూడా వేసుకుని కుక్ చేసుకోండి. పాకం ఒక స్ట్రింగ్ ఇట్లా వస్తే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇందులోకి మనము ఏవైతే చేసి పెట్టుకున్న panasa thonalu ఉన్నాయి కదా, అవి అన్నీ వేసుకుని ఒక two minutes and two minutes ఎక్కువసేపు కాకుండా ఇట్లా మొత్తం అన్నిటికీ పాకం బాగా పట్టేంత వరకు ఉంచుకుని మనం తీసుకుని సర్వ్ చేసుకోవడమే అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. చాలా సింపుల్ రెసిపీ అండి, ట్రై చేయండి.